హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పాలక్ పనీర్ అనమాట. చాలా సింపుల్గా ఇంట్లోనే మంచి టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా ఒక రెండు కట్టలు పాలకూరను తీసుకోవాలి. బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నీరుని వేసుకుని, నీరుని వేడైన తర్వాతను ఈ పాలకుని కొంచెం ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పాలకూరను తీసేసి చల్లరి నీరులో వేసుకోవాలి. చల్లరి నీళ్ళు వేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. అదే కడాయిలో ఒక్క స్పూను ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఒక ఆనియను, పెద్ద సైజు ఆనియన్ తీసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక రెండు టమాటాలను కూడాను కట్ చేసి తీసుకుని టమాటా కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుంది. అలాగే ఒక పది వరకు జీడిపప్పును తీసుకోవాలి. ఇవి కూడాను కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యి కొంచెం మగ్గిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కొంచెం మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడాను చల్లారనివ్వాలి. ఈ విధంగా అంతా చల్లారిన తర్వాతను ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వీటిని పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే పాలకూరను కూడాను మనము పేస్ట్లా తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను జీలకర్ర హాఫ్ స్పూను, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక ఆనియన్ వేసి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ని వేసి ఇది కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక్క స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేనప్పుడు మనము ఆనియన్ టమాటా ఫ్రై చేసినప్పుడే చిన్న అల్లం ముక్క ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్టు, కొంచెం పసుపు వేసుకోవాలి. మన కారం చూసుకొని ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసి అంతా ఒకసారి కలిపి మగ్గనివ్వాలి. ఈ పోపులో ఇవన్నీ కూడాను కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ ఈ విధంగా కొంచెం పైకి వచ్చాక గ్రైండ్ చేసుకున్న పాలక్ పేస్ట్ని కూడాను వేసుకోవాలి. ఇది కూడాను కొంచెం ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను మనం ముందుగా ఉడికించి తీసుకున్న పాలక్ నీరుని వేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి కొంచెం ఉడకనివ్వాలి.
ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మధ్యలో ఒకసారి కలుపుకొని మనం టేస్ట్ని కూడాను చూసుకోవచ్చు. అలాగే మనం పన్నీర్ని కూడాను వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసినా కూడాను బాగానే ఉంటుంది. పాలక్ ఉడికి కొంచెం ఆయిల్ పైకి వచ్చాక మనం పాల మీద కొంచెం మేగడిని తీసుకోవాలి. కొంచెం మేగడిని తీసుకుని బాగా కలిపి పైన కొంచెం మేగడిని వేసుకుంటే టేస్ట్ మరింత టేస్ట్నిచ్చి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక రెండు స్పూన్లు వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా మేగడను కొంచెం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలిపి ఉడకనివ్వాలి. ఈ విధంగా అంతా ఉడికిన తర్వాతను లాస్ట్లో కొంచెం షుగర్ని వేసుకోవాలి. పావు స్పూన్ వరకు షుగర్ని వేసుకుంటే చాలా బాగుంటుంది. అసలు తీపి అనేది ఉండదు, టేస్ట్ని ఇస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని పోపుని వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక రెండు, ఒక పావు స్పూన్ వరకు కారం వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఈ కర్రీని ఒక బౌల్లో తీసేసుకొని ఈ పోపుని పైనుంచి వేసుకుంటే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.